అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక వింత పరిస్థితి నెలకొంది. అదేంటంటే, ప్రధాన ప్రతిపక్షంగా తెలుగుదేశం పార్టీ తరఫున మీ ఎవరు విధానపరంగా సూచనలు ఇచ్చినా, సలహాలు ఇచ్చినా, లేదా విమర్శ చేసినా తిరిగి ysrcp నుంచి వ్యక్తిగత దూషణలు మాత్రమే వస్తున్నాయి. సబ్జెక్ట్ మీద క్లారిటీ ఉండదు. లేదు మేము మాట్లాడిన సబ్జెక్ట్ మీద మాట్లాడిన తర్వాత వ్యక్తిగత దూషణలు చేసినా పర్లేదు, కేవలం వ్యక్తిగత దూషణల మీద మాత్రమే రాజకీయాలు నెట్టుకొస్తున్నారు ysrcp నాయకులు. అది మా తెలుగుదేశం పార్టీ తరఫున చంద్రబాబు మాట్లాడితే జగన్ గారు చేసే పని అదే, లోకేష్ గారు మాట్లాడితే మంత్రులు చేసే పని అదే, మేము మాట్లాడితే శాసనసభ్యులు చేసే పని అదే, మా కార్యకర్తలు మాట్లాడితే ysrcp కార్యకర్తలు కానీ వాళ్ళ నాయకులు కానీ చేసే పని కూడా అదే, వ్యక్తిగత దూషణలు. నిన్న కూడా నేను నారా లోకేష్ గారిని ఉద్దేశించి మా పెందుర్తి శాసనసభ్యులు అన్నపరెడ్డి అదీప్ రాజు గారు వ్యక్తిగత దూషణలు చేస్తే ఇది మంచిది కాదు, ఇలా చేయడం మంచిది కాదని చెప్తే నిన్నటి నుంచి నా మీద మళ్ళీ వ్యక్తిగత దూషణలు మొదలుపెట్టారు ysrcp నాయకులు. ఇది మొత్తం మొత్తం ఇప్పుడు దాకా జరిగినంతా అదే. విధానపరంగా మాత్రం అటేపు నుంచి ఎలాంటి స్పందన రాదు. ఒకవేళ మేము ఏమైనా చర్చకు రమ్మంటే చర్చకు రారు, దీనికి మాత్రం మీరు భయపడి యూటర్లు కొడతారు. నిన్నటి నుంచి ఆలోచిస్తే నాకు ఆలోచన వచ్చింది, ysrcp నాయకులు మీరు ఎలా మాట్లాడినా సరే వ్యక్తిగత దూషణ చేయడానికి సిద్ధపడ్డారు. అమ్మ ఆలి తిట్టడం కోసం, లేదంటే మా కుటుంబ సభ్యుల్ని ఇంకా వాళ్ళ నోటికి ఏమొస్తుంది మాట్లాడడానికి సిద్ధపడ్డారు. ysrcp నాయకుల్ని అగ్రనాయకత్వాన్ని నేను కోరుతున్నా, అయ్యా మీరు ఒక నెల రోజుల పాటు తిట్లు పురాణం అని చెప్పి ఏదైనా అలా కార్యక్రమం, తిట్ల మీద ఒక కార్యక్రమం, ఒక ఒక కాంటెస్ట్ ఏమైనా పెట్టండి. మీకు మీ నాయకులు కార్యకర్తలు ఎవరు బాగా తిడతారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు లేదా మమ్మల్ని అని చెప్పి ఒక కాంటెస్ట్ పెట్టి ఎన్ని రోజులు, ఓ నెల రోజుల, పదిహేను రోజుల, వారం రోజుల, లేదా రెండు నెలల, మీకు ఎంత టైం కావాలి? తెలుగుదేశం పార్టీ నాయకుల్ని తిట్టడం కోసం మీకు నోటుకొచ్చిన అన్ని తిట్టేసి అన్ని వదిలించుకోవడానికి ఎన్ని నెలల పడుతుంది అన్ని నెలలు తీసుకొని దాని తర్వాత కావాలంటే ఒక వారమో రెండు వారాల్లో మళ్ళీ తిట్టిన వాళ్ళందరికీ బెస్ట్ ప్రైజ్లు ఇచ్చి, లేదంటే వీళ్ళకి మళ్ళీ రక్త పురస్కారాలు లేదంటే మంచి మంచి పురస్కారాలు ఇచ్చుకున్న తర్వాత మేము ఇంకా తిట్టలేము, మా తిట్లు అయిపోయాయి, ఇంకా మా దగ్గర స్టాక్ లేదని నాకు మాకు చెప్తే అప్పుడు మేము విధానపరంగా మాట్లాడడం మొదలు పెడతాం. దాని తర్వాత మీరు చర్చకు వద్దురు కానీ చర్చ కూర్చొని వ్యక్తిగత దూషణలు కాకుండా మీ పాలన మా పాలన మీద, లేదంటే మీ అవినీతి మా అవినీతి మీద, రాష్ట్రం గురించి ప్రజల గురించి చర్చిద్దాం. ఎంత టైం కావాలి? వారమా, నెల, రెండు నెలల? ఈ వ్యక్తిగత దూషణలు మీకున్న తిట్లన్నీ తిట్టేసుకొని ప్రజల గురించి, రాష్ట్రం గురించి, అభివృద్ధి గురించి, పెట్టుబడుల గురించి, ప్రత్యేక హోదా గురించి మాట్లాడడానికి మీకు ఎన్ని నెలలు కావాలో ysrcp నాయకులు కానీ చెప్పగలిగితే, మీకు కావాలంటే తిట్లు తిట్టడానికి మళ్ళీ మీకు మోటివేషన్ కావాలి, మా మొహాలే కావాలి, ఫోటోలు పనిచేయట్లంటే మేము కూర్చుంటాం సభల్లో, తిట్టండి. కానీ మీ తిట్లన్నీ అయిపోతే అప్పటికైనా రాష్ట్రం మీద దృష్టి పెట్టండి. దృష్టి పెట్టి ప్రత్యేక హోదా, పెట్టుబడులు, లేదంటే డెవలప్మెంట్ మీద దృష్టి పెడతారని చెప్పి ఇప్పుడే తెలియజేసుకుంటూ.